హలో అండి అందరికీ. ఈరోజు మనము కీమా మెంతెం కూర టమాటా ఎలా చేయాలో చూద్దాము. దీనికి ముందుగా ఒక హాఫ్ కేజీ కీమాని సాల్ట్, పసుపు వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వాష్ చేయాలి. ముందుగా స్టవ్ పైన ఒక మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత
మనం ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేయాలి. మనము ఆనియన్స్ గోలిన తర్వాత చెక్క మనం ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలి. రెండు సాజీ యాలకులు వేసుకోవాలి. కొంచెం సాజీరా.
ఏమైనా ప్రాబ్లం ఉందా ప్రయత్నం?
ముందు వాళ్ళం ఏం చేసేవాళ్ళము, దంచి వేసేవాళ్ళము. అప్పుడు ఆ ఘాటు అనేది బాగా వస్తుందని ఆయిల్లోనే డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేస్తున్నాము. తర్వాత వచ్చి కొ కొత్తిమీర, పుదీనా, మెంతెం కూర.
దొరుకుతుంది కాలేజీ నీళ్ళు కలుపుకొని నీళ్ళు
ఇది కూడా మంచిగా ఆనియన్ డీప్ ఫ్రై కావాలి.
బాగా.
ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ముందే వేస్తే అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ముకుడికి పట్టుకుంటుంది. అల్లం పేస్టు వేగిన తర్వాత పసుపు వేయాలండి. ఇది మంచిగా వేగిన తర్వాత మనం కీమా పసుపు ఉప్పుతోని మంచిగా కడగాలి. కడిగిన తర్వాత ఇది ఇందులో వేయాలి. మటన్ వేసిన తర్వాత ప్లేటు పెట్టి ప్లేటు మీద కొన్ని వాటర్ పోసి పెట్టాలండి. ప్లేటు మీద వాటర్ పోసి పెడితే ఆ ఆవిరితోని అంతా కిందికి వెళ్ళిపోయి ఆ మటన్ కీమా అనేది మంచిగా ఉడుకుతుంది.
ఇలా టెన్ మినిట్స్ ఉడికిన కీమాలో రెండు టమాటాలు కట్ చేసి వేయాలి.
కీమా ఉడికేటప్పుడు మనం ఒక రెండు టమాటాలు వేయాలండి.
ఇలా టమాటా మెంతం కూర వేస్తే కీమా చాలా టేస్ట్ వస్తుంది, గ్రేవీ వస్తుంది, మంచిగా చిక్కగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మా మమ్మీ స్టైల్లో ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel Anusha Banswada.
మధ్య మధ్యలో ఒకసారి కలపాలండి. హాఫ్ కేజీ కీమా. ఈ కీమాకు నేను టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. దీనికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ధనియా పొడి, దీనికి ధనియా పొడి వేయాలండి. కుడక పొడి, కొబ్బరి పొడి వేస్తే కొంచెం చిక్కగా వస్తుంది, దాని టేస్ట్ వేరే ఉంటుంది. ఈ మూత పైన పోసిన వాటరే దీంట్లో పొయ్యాలి పొయ్యాలి. ఈ వాటర్ జరి సరిపోకపోతే వేడి వాటర్ పోయాలి. ఎప్పుడైనా మటన్ కానీ కీమా కానీ మనము వండేటప్పుడు వాటర్ చల్లటి వాటర్ పోయొద్దు, వేడి వాటర్ పోస్తే ముక్క అనేది తొందరగా ఉడుకుతుంది.
చూడండి, మా మమ్మీ చేసిన కీమా మెంతం కూర టమాటా రెడీ అవ్వబోతుంది.
టమాటా
ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకొక టెన్ మినిట్స్ సిమ్ పెట్టేసి మూత పెట్టి ఉడకబెట్టేస్తే అంతే.
ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రావాలి.
అంతేనండి, కీమా మెంతం కూర టమాటా రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా చేసిందో మమ్మీ. బాగుందా? ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.